దేవుని నామం బట్టి అందరికి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ముందుగా అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. సో గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అంటున్నానని కొంతమంది ఎవరైనా వెరైటీగా అనుకోవచ్చేమో కానీ, సో నిజానికి యేసయ్య వచ్చింది మన కోసం చనిపోవడానికి, మన పాపాల కోసం చనిపోవడానికి. సిలువలో ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చి మనం చేసిన పాపాలకి, చేస్తున్న పాపాలకి ఆయన ముందుగా శిక్ష అనుభవించాడు. బైబిల్లో మాట ఉంటది, రోమీలు 5వ అధ్యాయం 8వ వచనంలో మాట ఉంటది, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన పాపముల కొరకు చనిపోయినాను. అలాగే 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట ఉంటది. ఏమని ఉంటదంటే, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయను. మనం గనక ఆయన్ని గనక నమ్ముకోగలిగితే, ప్రభువా నా పాపాలు క్షమించు అని అడగగలిగితే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. సో అనుకోవచ్చు, సో ఆయన పాపాలు క్షమించడం ఏంటి అని. సో ఒరిజినల్గా పాపాలు క్షమించే అధికారం కేవలం దేవుడికి మాత్రమే ఉంటుంది. ఈ లోకంలో చాలా మంది మేమే దేవుళ్ళం అని చెప్పుకున్నారు, కానీ ఏ ఒక్కళ్ళు కూడా పాపం లేకుండా జీవించలా, పాపం చేయకుండా ఎలా జీవించాలో మనకు చూపించలా. ఒకవేళ పాపంతో జీవిస్తే సో మన పరిస్థితులు ఏంటి అనేది వాళ్ళు చూపించలా. సో మనం అనుకుంటాం కదా, కామ క్రోధ లోభ మద మత్సరాలని అషడ్ వర్గాలు అంటారు. సో వాటిని జయించిన వాళ్ళు కూడా ఎవరు లేరు. కేవలం ఒక యేసయ్య మాత్రమే ఈ లోకంలో మనకు ఒక మాదిరి చూపించాడు. ఓకే, అయితే ఈరోజు నేను మీ ముందుకు రావడానికి మరొక కారణం ఏంటంటే, ప్రవీణ్ అన్న మరణం గురించి కూడా మాట్లాడదామని. చాలామంది ప్రవీణ్ అన్న, praveen pagadala గారి విషయంలో సో చాలా బాధపడుతున్నారు. ఏంటంటే ఆయనకి ఇచ్చిన రిపోర్ట్లో ఆయన యాక్సిడెంట్ అని ఉంది, సో లేకపోతే ఆయన తాగుబోతులు అని అంటున్నారు. సో ఏంటి, దేవుడు ఏం పట్టించుకోడా, సో దేవుడు ఏమి చేయడా, సో ఇంకింతేనా, మనం ఇలా నిరాశ చెందాల్సిన పని లేదు మొట్టమొదటిగా. ఎందుకంటే సో మనం ఎప్పుడైతే యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తామో, ఎప్పుడైతే మనం బాప్తీసం తీసుకుంటామో, బాప్టైజ్ అంటే అర్థం ఏంటి, మనం చనిపోయినట్టు అర్థం. ఎవడైనా క్రీస్తునందున వాడు నూతన సృష్టి అని ఉంటది. సో అంటే బ్యాప్టైజ్డ్ అంటే నీటిలో ముంచినప్పుడు వాడు చనిపోయినట్టు అర్థం. ఎప్పుడైతే పాస్టర్ గారు అతన్ని పైకి లేపుతారో ఇంకా అతను బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలని అర్థం. సో బైబిల్లో మాట కూడా ఉంటది కదా, ఫిలిప్పీలు 1వ అధ్యాయం 1వ వచనంలో మాట ఉంటది. ఏమని ఉంటది అంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అనే మాట ఉంటది. అవునా కదా? అంటే మనం బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, చనిపోతే యేసయ్య కోసం చనిపోవాలి. సో నిజంగా అలాంటి మరణం ఆయనకు వచ్చినందుకు మొట్టమొదటిగా మనం దేవుడి విషయంలో మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే అంత మంచి మరణం ఎవరికి రాదు. ఎప్పుడైనా మనం ఎప్పుడో ఒకప్పుడు చనిపోతాం, అది తర్వాత సంగతి. కానీ దేవుడి కోసం చనిపోవడం, దేవుని సేవ చేస్తూ చనిపోవడం, ఇంకా మంచిది. బైబిల్లో ఇంకో మాట కూడా ఉంటుంది, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి సో ఇచ్చినప్పుడు మీరు ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది అని. సో చాలా మంది అనుకుంటున్నట్టుగా ఒకవేళ ఏంటి praveen pagadala గారి విషయంలో సో ఇలా జరిగింది, దేవుడు మనకు అన్యాయం చేస్తున్నాడు, సో దేవుడు మనం పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారేమో కానీ, సో ఒక్కసారి ఆలోచించండి, ఆయన బ్రతుకున్నప్పుడు ఎంత సేవ జరిగిందో ఆయన చనిపోయి కూడా అంతే సేవ జరుగుతుంది. సో ఇది కూడా అంటే దేవుడు మన విషయంలో ఎలా చేస్తేనే, సో బైబిల్లో మాట ఉంటది కదా, నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను అని అంటారు. ఒకటి కూడా నా దినం కాకమునుపే నీ గ్రంథంలో లిఖితములాయెను అని ఉంటది. దావీదు రాసిన కీర్తనలో చెప్తాడు. సో అంటే మనం ఎప్పుడు వరకు ఉండాలి, ఎప్పుడు చనిపోవాలి, ఎక్కడ చనిపోవాలి, ఎలా చనిపోవాలి అనేది ముందే దేవుడికి తెలుసు. సో దేవుడు తనకిష్టమైన వాళ్ళని ముందే తీసుకుంటాడు. ఓకేనా? ఇప్పుడు మరి మనం ఏం చెయ్యాలి అని అంటే కనుక నేను ఒక మాట చెప్తాను. ఏంటంటే మనం అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి, అంతేగాని మనం ఆ విషయంలో బాధపడుతూ కూర్చోకూడదు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, అపోస్తులు కానీ, లేకపోతే యేసు ప్రభువుని నమ్ముకున్న శిష్యులు కానీ, యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తులు కానీ ఎంతమంది చనిపోలా, ఎంతమందిని చంపేలా, చంపేసి వేరే కారణాలు చెప్పలా. ఎవరి దాకా ఎందుకు, యేసు ప్రభు దగ్గరికే వద్దాం. యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, యేసయ్యకి సిలువేసినప్పుడు సో వాళ్ళు ఏమని చెప్పారు? ఇతను దేవదూషణ చేస్తున్నాడు, ఇతను జనాలను రెచ్చగొడుతున్నాడు, ఇతను మతం అనే పేరుతో రెచ్చగొడుతున్నాడు. సో ఇలా ఏవో లేనిపోని కారణాలు చెప్పే కదా యేసయ్యని సిలువకు అప్పగించింది. అలాగే యేసయ్య కూడా ఏమన్నాడు? మీరు మిమ్మల్ని లోకం ద్వేషించినప్పుడు గుర్తుంచుకోండి, మీకన్నా ముందు నన్ను ద్వేషించింది లోకం అని. సో మనం గుర్తుంచుకోవాల్సింది, మనం పాకులాడాల్సింది ఈ లోకంలో ఉన్న మర్యాదల కోసం కాదు. అర్థమవుతుందండి? ఎందుకంటే మనుషులు లెక్క పెట్టే వాటిని దేవుడు లెక్క పెట్టడు. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడు. కాబట్టి సో మీరు ఈ విషయంలో ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏంటి ఇలా జరిగింది, మనం ఇలా జరుగుతుంది అనుకుంటే ఇలా జరిగింది, అన్యాయం జరుగుతుంది, దేవుడు మనల్ని కాపాడట్లేదు సో అని అనుకోవద్దు. ఎందుకంటే మన చివరి శ్వాస వరకు దేవుని కోసం నిలబడాలి. అది క్రైస్తవ్యం అంటే, అది క్రీస్తుని కలిగి ఉండడం అంటే. ఓకేనా? ఆ విషయంలో praveen pagadala గారి విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం. సో నిజంగా చాలా మంది చనిపోయిన తర్వాత ఒక కొటేషన్ పెడతారు, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, విశ్వాసం కాపాడుకున్నాను అని 2 తిమోతి 4:7 ఉంటది. నిజానికి ఆ కొటేషన్ చాలా మందికి సూట్ అవుతుంది. మరి ఇప్పుడు మన ముందున్న పరిస్థితి ఏంటంటే, మనం కూడా ఒకవేళ ఎప్పుడోకప్పుడు మనం చనిపోతాం. సో మన కింద కూడా అలాంటి క్యాప్షన్స్ పెడతారు. అది పెట్టినప్పుడు దాన్ని జస్టిఫై చేసుకోగలిగామా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి. దేవుడు ఇంకా మనకు అవకాశం ఇచ్చాడు.
సో మన బాధ్యత ఏంటంటే యాజ్ ఏ క్రిస్టియన్గా, యాజ్ ఏ బిలీవర్గా, ఒక యేసయ్యని నమ్ముకున్న బిడ్డగా మనం చేయాల్సింది ఏంటంటే న్యాయ పోరాటం చేయాలి. అట్ the same time మన బాధ్యతను మనం మర్చిపోకూడదు. ఓకేనా? పైగా ఇంకో మాట ఉంటుంది, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలది అని. కాబట్టి యేసయ్య మనల్ని పట్టించుకుంటున్నాడు, యేసయ్య మనతోటి ఉంటున్నాడు అనేది గుర్తుంచుకోండి. ఈ విషయంలో మనమేమి ఫీల్ అవ్వాల్సిన పని లేదు. నాకైతే ఒక పాట గుర్తొస్తుంది. అదేంటంటే, రాళ్లతోటి కొట్టబడిన సువార్తని ఆపకుండా పట్టుదలతో చెప్పినట్టి అపోస్తులు మాదిరి, యేసు బోధ చేయకంటూ ఏలికలే ఏకమైతే రొమ్ము విరిచి చెప్పినట్టి అపోస్తులులే మాదిరి, ఎదురు వస్తే కైసరైనా ఎదురు తిరుగునేస్తమా, బెదురు పెడితే ఎవడైనా నిదురపోకుమా, మనసు నిండా వాక్యముంటే మనిషి నిన్ను ఆపలేడు, ఆత్మకున్న ఆశయంతో కదులు ముందుకు, సజ్జన ద్వేషులు ఇలలో సహజం, ప్రభువుకే తప్పలేదు మరణములే, నిలబడు పరుగిడు తండ్రి పని కోసమే, నీ మనసులో ప్రభువును కొలుచు ప్రతి నిమిషమే, సంగ్రహించు జ్ఞానమంతా సంచరించు లోకమంతా, నిన్ను ఆపు శక్తి కలదా లోకమందున, నీకు తోడు నీడలాగా తండ్రి ఆత్మ నివ్వలేదా, పిరికి ఆత్మ నీది కాదు పరుగు ఆపకు, నీటిలోని చేపలాగా ఎదురు ఈత నేర్చుకో, పక్షిరాజు పట్టుదలతో పౌరుషంతో సాగిపో, కదిలే లలల నదిలా లలల ఎదురుగా నిలబడు అలలకు జలియకులే, నిలబడు పరుగిడు తండ్రి పని కోసమే, నీ మనసులో లలలల ప్రభువును లలల కొలుచు ప్రతి నిమిషమే. హల్లెలూయా. ఈ పాట ఎందుకు పాడానంటే మన పరిస్థితులు ఎలా ఉన్నా కూడా, సో ఒక్కసారి అపోస్తుల కార్యాలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. యేసు ప్రభువును ప్రకటించినందుకు గాను అపోస్తులను తీసుకెళ్లి చెరసాలలో వేసి బొండలు పెట్టి బిగించేస్తే, ప్రభువా ఏంటి మా పరిస్థితి ఇలా అయిపోయింది, మా గురించి ప్రార్థన చేయండి అని చెప్పి ప్రార్థన రిక్వెస్ట్లు పెట్టలా. అలా సంతోషంగా ఆనందంగా కీర్తనలు పాడారంట. మనకు తెలిసిన విషయమే ఇది.
పౌల్ని తల శిరచ్ఛేదనం చేసేసారంటండి. పేతురునైతే తలకిందులుగా సిలువేశారంటండి. అవునా కదా? సో తోమానైతే ఇంకా చచ్చిపోవట్లేదని చెప్పి కొలిమిలో వేసి పొడిచి పొడిచి చంపేశారంట. చాలా మందిని రంపాలతో కోసేశారంటండి. కొంతమంది నాలుక బయటికి తీసి కొట్టారంటండి. ఇదంతా ఎందుకు చేశారంటే, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటావా, ప్రాణాలు వదులుకుంటావా అంటే వాళ్ళు యేసు ప్రభువునే నమ్ముకున్నారు తప్ప ప్రాణాలు వదులుకోలే. వాళ్ళ ప్రాణాలు వదులుకోవడానికైనా ఇష్టపడ్డారు కానీ యేసయ్యని మాత్రం వదులుకోలేదు. సో మనం కూడా అదే స్పిరిట్తో, సో అంతే స్పిరిట్తో, సో మనం కూడా up to our end of our last breath we can give the gospel of our Jesus Christ, what he is doing for our lifes. So Yesayya ఎందుకు వచ్చాడు? సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పాడు యేసయ్య. సో పరిస్థితులు ఎలా ఉన్నా కూడా భయపడద్దు. సో ఎప్పుడోకప్పుడు చచ్చిపోతాం, ఏదో ఒకటి అయి చచ్చిపోతాం. సో ఆ దేవుడి కోసం చచ్చిపోతే ఇంకా మంచిది. సో కీర్తనలు 116 అధ్యాయం 15 వచనంలో ఉంటది. సో యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలది అని. సో నిజంగా అలాంటి మరణం వస్తే నిజంగా దేవుడి విషయంలో చాలా సంతోషించాల్సిన విషయం. కాబట్టి ఒకవేళ ఎవరన్నా Praveen pagadala గారి విషయంలో ఒకవేళ ఎవరన్నా ఇంకా బాధపడుతూ ఉంటే, ఎందుకని మనకి ఇలా జరుగుతుంది, ఎందుకు నిరాశ, అయ్య బాబోయ్, ఒకవేళ నిజంగా దేవుడి పనులు చేస్తే మనకి లేనిపోని ఇబ్బందులే, సో ఇవన్నీ ఎవరైనా భయపడాల్సి వస్తే మాత్రం భయపడద్దు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అని అంటారు. సో మనకి వాళ్ళ తెలియకుండానే మనకు హెల్ప్ చేస్తున్నట్లు లెక్క. కాబట్టి దయచేసి ఎవరు భయపడద్దు. దేవుని సువార్తను ప్రకటించడం మర్చిపోవద్దు. ఓకేనా? చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి భయపడిపోవద్దు. Okay, thank you, thank you everyone.